ఓం సచిదానంద పరబ్రహ్మ పురుషోత్తమా పరమాత్మా శ్రీ పరంజ్యోతి భగవతి సమేత శ్రీ పరంజ్యోతి భగవతే నమః. శ్రీ పరంజ్యోతి భగవతి భగవానుల మహిమలు అద్భుతాలను స్తుతిద్దాం. అమ్మా భగవత్పత్ని, మొగవానిచే మంత్రం పలికించే మూకాంబిక, నీకు నా ప్రణామములు. హే జ్ఞానస్వరూపిణి, మూడులకు జ్ఞానమిచ్చే జ్ఞానప్రసూనాంబ, నీకు నా ప్రణామములు. హే కృపాసాగరి, క్రూరుని పట్ల కరుణ చూపే కామాక్షి, నీకు నా ప్రణామములు. హే భవభయహారిణి, ప్రాపంచిక భ్రమను పారద్రోలే భ్రమరాంబిక, నీకు నా ప్రణామములు. హే మహాకాళి, దుర్గతిని పొందిన వారికి సద్గతిని ప్రసాదించే శ్రీ దుర్గా, నీకు నా ప్రణామములు. హే ఆశ్రిత జనపాలని, అడిగినదల్లా ప్రసాదించే అన్నపూర్ణ, నీకు నా ప్రణామములు. హే ఆర్తజన రక్షక, ఆర్తులను అనుగ్రహించే అలవేలుమంగ, నీకు నా ప్రణామములు. హే వరప్రదాయిని, ఐశ్వర్యాన్ని ప్రసాదించే శ్రీ మహాలక్ష్మి, నీకు నా ప్రణామములు. హే సర్వమంగళదాయిని, దుష్ట శక్తులను వినాశనం చేసే ధైర్యలక్ష్మి, నీకు నా ప్రణామములు. హే జగన్మాత, మృతునికి ప్రాణభిక్ష పెట్టిన అమృతమూర్తి, నీకు నా ప్రణామములు. హే భవతారిణి, భయాలను పోగొట్టే భవానీ, నీకు నా ప్రణామములు. హే శుభదాత్రి, సుజ్ఞానాన్ని ప్రసాదించే సరస్వతి, నీకు నా ప్రణామములు. హే నారాయణి, రోగులకు స్వస్థతనిచ్చే రాజరాజేశ్వరి, నీకు నా ప్రణామములు. హే లోకపావని, సకల తీర్థాలలో వెలిసిన గంగవు నీవు, నీకు నా ప్రణామములు. హే కృపాసాగరి మధుర మీనాక్షి, నీకు నా ప్రణామములు. హే ఆశ్రిత జనపాలని, భక్తాభీష్టప్రదాయిని, సర్వ పాప వినాశిని జగదంబికా, అందుకో మా ప్రణామములు, అందుకో మా ప్రణామములు, అందుకో మా ప్రణామములు. హే లోకరక్షక, ఎవరి వదనం నుండి వెలువడే చిరుదరహాసం వ్యసనపరుడిలో సైతం వ్యక్తిత్వ వికాసాన్ని తెస్తుందో ఓ తేజోమూర్తి, నీకు నా ప్రణామములు. హే జగన్నాయక, ఎవరి పాదధూళి నుండి ధరణి అవతరించినదో ఆ పాదపద్మాలకు నా నమస్కారములు. హే జ్యోతిష్వరూప, ఎవరి కనుల కాంతుల నుండి సూర్యచంద్రులు ఉదయించినారో ఆ నేత్రద్వయానికి నా ప్రణామములు. హే హృదయేశ, ఎవరి కరుణావీక్షణములతో క్రూరుడిలో సైతం కరుణ జనియిస్తుందో ఆ కారుణ్యమూర్తికి నా ప్రణామములు. హే పరమేశ, ఎవరి ఆశీర్వచనములు మూర్ఖుడిని సైతం ముక్తుడిని చేస్తుందో ఆ ముక్తీశ్వరునికి నా ప్రణామములు.
హే పరమమిత్ర, ఎవరి మృదుభాషణచే పామరుడు సైతం పరమజ్ఞాని అవుతాడో ఆ జ్ఞానేశ్వరునికి నా ప్రణామములు. హే పద్మావతి వల్లభ, ఎవరిని చరణస్పర్శచే మానవ జన్మ చరితార్థమవుతుందో ఓ లోకపావన, నీకు నా ప్రణామములు. హే భక్తజన హృదయవాస, ఎవరి దయార్ద్ర దృష్టితో కటిక దరిద్రుడు కూడా కనకాభరణ భూషితుడవుతాడో ఓ పరమ పవిత్ర, నీకు నా ప్రణామములు. హే వేద వేదాంతరంగా, ఎవరి మర్మమెరిగి మనుజుడు మోక్షగామిగా మారుతాడో ఓ అనంతశయన, నీకు నా ప్రణామములు. హే విశ్వంబర, ఎవరి సేవాభాగ్యముచే జన్మ పావనమవుతుందో మీ పాదారవిందాలకు ఇవే మా ప్రణామములు, ఇవే మా ప్రణామములు. అందుకో ఇవే మా ప్రణామములు.